భారతీయ కాపు ఐక్య వేదికలో ప్రధాన నాయకత్వం వహిస్తున్న లక్ష్మణ్ గారు కూడా ఈ వేదిక ద్వారా వారిని మాట్లాడవలసింది.
ఈరోజు ఏదైతే సీజే ఛానల్ నుంచి ఇంత గొప్ప కార్యక్రమం మొదలుపెట్టినందుకు chandujanardhan గారికి మరియు భారతీయ కాపు ఐక్య వేదిక రాష్ట్ర దేశ అధ్యక్షులు konda devaiah గారికి మరియు ఆర్వి మహేందర్ అన్న గారికి, ఇంకా మన కురిమి సోదరులు వచ్చిన పటేల్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదే ఈ వేదిక అనేది ఎప్పటి నుంచో కొండ దేవన్న గారు కావచ్చు, chandujanardhan గారు కావచ్చు, గత రెండు సంవత్సరాల కింద నుంచి ఒక ముఖ్య ఉద్దేశంతో భారతీయ కాపు ఐక్య వేదిక అనేది స్థాపించడం జరిగింది. కానీ అది అది అనుకున్నంత స్థాయిలో, ఎందుకంటే రానున్న పోయిన కాలంలో రెండు స్టేట్లు ఒకటేసారి ఎలక్షన్ రావడం వల్ల ఎక్కడికక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ, తెలంగాణలో కూడా మున్నూరు కాపు సంఘం కార్యక్రమాలు చేసుకుంటూ పోవడం వల్ల భారతీయ కాపు ఐక్య వేదిక అనే కొంచెం స్తబ్దతగా ఉండడం ఉన్నది. కాబట్టి ఇప్పుడు అన్ని అన్ని ప్రాంతాల్లో ఎలక్షన్స్ పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ అయిపోయినాయి. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో, ఈ రానున్న నాలుగు సంవత్సరాల్లో భారతీయ కాపు ఐక్య వేదికను మరింత ముందుకు తీసుకుపోగలరని, దాని మీద దానికి ఎట్లయితే ప్రణాళికలు అంతకుముందు ఏదైతే ఇది నిర్మాణం చేసినప్పుడు మన పార్లమెంట్లో ఉన్న పార్లమెంట్ సభ్యులందరినీ కలుసుకొని ఒక వేదికగా ఢిల్లీ వేదికగా ఒక సమావేశం ఏర్పాటు చేయడానికి గతంలో ఏదైతే తీర్మానం చేసుకున్నారో అదే వే- ఎందుకంటే మనం మనం అనుకోవడం, మనం ఆ కుర్మి ఆ వీళ్ళు అనుకోవడం కన్నా ప్రజాప్రతినిధులందరూ ఒక వేదిక మీదకి వస్తే భారతదేశంలో ఉన్న కుల వ్యవస్థ అంతా ఒక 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 తాటి మీదకి వస్తుంది. వాళ్ళు కూడా వాళ్ళ ద్వారా ప్రచారం ఎక్కువ జరుగుద్ది. ఇప్పుడు మనము చెప్పడం వల్ల ఒక రెండు సంవత్సరాలు పట్టవచ్చు. వాళ్ళందరూ ఒకటే వేదిక వస్తే అది ఒకటే రోజులో భారతదేశం అంతా కూడా కాపు కావచ్చు, కుర్మి కావచ్చు, ఇదంతా ఒకటే వేదిక అనేది తెలుస్తుంది. దానికి కంపల్సరీగా chandujanardhan అన్న గారి నాయకత్వం కావచ్చు, దేవన్న గారి ఆధ్వర్యంలో రానున్న ఒక రోజులలో ఢిల్లీలో ఒక పార్లమెంటు మళ్ళీ ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ సెక్షన్లో జరగబోయే పార్లమెంట్ సెక్షన్లో కంపల్సరీగా ఒక పార్లమెంట్లో ఉన్న మన నూట ఐదు మంది ఎంపీలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక వాళ్ళు కలిసి అపాయింట్మెంట్ తీసుకొని ఒక వేదిక ఏర్పాటు చేసి ఆ రోజే మనం భారతీయ కాపు ఐక్య వేదిక భవిష్యత్తులో ఏం చేయగలుగుతుందో అది చెప్పడానికి మేము తెలియజేసుకుంటున్నాం.
మహేంద్ర
Thank you.
Okay, ఇప్పుడు.